రాజైన దావీదు కుమారుడు అబ్షాలోము ఎంతో సౌందర్యవంతుడు. అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు ఏ లోపము లేనంత అందమైన వాడు. ఇశ్రాయేలీయులలో ఇతని వంటి వాడు లేడు. తన తల వెంట్రుకలు భారముగా ఉండటం వలన ఏటేటా వాటిని కత్తిరించువాడు. వాటి ఎత్తు రెండు వందల తులములాయెను. రాజైన దావీదుకు మరొక శత్రువుగా ఎదుగుతూ ఉన్నాడు. అబ్షాలోము తనను తాను న్యాయాధిపతిగా పరిచయం చేసుకొని న్యాయం తీరుస్తూ నాలుగు సంవత్సరాలలో నలభై సంవత్సరాలంత స్థాయికి ఎదిగి ఉన్నాడు. అబ్షాలోము హెబ్రోనులో హెబ్రోనులో తనను తాను రాజుగా ప్రకటించుకుంటాడు. అబ్షాలోము తనకు అనుకూలమైన వారందరినీ, తనకు అనుకూలముగా ఆలోచన ఇచ్చువారందరినీ పోగు చేసుకొని ఒక సమావేశము సమావేశము ఏర్పాటు చేసుకొని హెబ్రోనులో తనను తాను రాజుగా ప్రకటించుకుంటాడు. అబ్షాలోము చుట్టూ సమాజం అంతా కూడా తిరిగి ఉన్నారని అబ్షాలోముకు దావీదు భయపడి తన వారితో రాజైన దావీదు పారిపోతాడు, దాగి ఉంటాడు రాజైన దావీదు. దావీదు అబ్షాలోమును ఎంతో ప్రేమించెను.